తిరుమల శ్రీవారి ఆచార వ్యవహారాల్లో తప్పులు జరుగుతున్నాయని T.T.D. మాజీ ఛైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దుష్ప్రచారాలు చేస్తున్నారని బోర్డు సభ్యులు భానుప్రకాష్ విమర్శించారు. గతంలో భూమన చైర్మన్గా ఉన్నప్పుడు స్వామివారి మూల విరాట్కు అలంకరించిన శేషవస్త్రాలు బయటకు ఎలా పోయాయని ప్రశ్నించారు. ఉదయం తిరుమల శ్రీవారిని భానుప్రకాష్ దర్శించుకున్నారు.
క్షేత్రం పట్ల ఆచార వ్యవహారాల్లో తప్పులు జరుగుతున్నాయి అని చెప్పి ఉద్దేశపూర్వకంగా నిన్న మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడడం మంచిది కాదు. వారు హయాంలో గతంలో ఏం జరిగింది, పరివెట్టం కట్టారు, స్వామివారి వస్త్రం కప్పి T.T.D. నియమ నిబంధనల్ని తొంగలో తొక్కారు, రంగనాథ మండపంలో చేయాల్సినటువంటి పనులు, జయవిజయులు జరగవలసినటువంటి కార్యక్రమాలు వెంకయ్య చౌదరి గారి నివాసం దగ్గర ఎందుకు చేశారని చెప్పి ప్రశ్నించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారి కుమారుడు చనిపోయినప్పుడు మీరు అక్కడ ఉండడం వాస్తవం కాదా? మీ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఇక్కడ కొన్ని శేష వస్త్రాలు ఎవరికి చేరకూడదో వారి చేతులకు వెళ్ళాయని చెప్పి స్వామివారి భక్తుల నుంచి నాకు ఫిర్యాదులు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరిపిస్తాం. మీరు గమనిస్తున్నారు, గత కొన్ని నెలలుగా శ్రీవారి ప్రతిష్టత, తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ చైర్మన్ గారి మీద, T.T.D. మీద నిబంధనలు నిందలేస్తున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు.